ప్రార్థన. దేవా, మీకు స్తోత్రములు నాయన, స్తుతులు నా ప్రభా. ఇప్పటి వరకు కాచి కాపాడినందుకే మీకు వేలాది స్తుతులు స్తోత్రములు నాయన. మరలా మాకు మరొక రోజు ఇచ్చినందుకయ్యా, మీకు ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేము తండ్రి. అయ్యా, మీకు స్తోత్రాలు ప్రభా. ఎన్నోసార్లు తప్పిపోయామయ్యా, క్షమించండి అయ్యా. ఎన్నోసార్లు ప్రభా మీ మీద తిరుగుబడి కోపగించానయ్యా తండ్రి, క్షమించండి నా ప్రభా. నా కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రాలయ్యా తండ్రి. దీవించిన ఆశీర్వదించిన ప్రభా. మా కుటుంబమే కాదు ప్రభా, అయ్యా ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు అయ్యా తండ్రి మిమ్మల్ని నమ్మిన వారిని నమ్మని వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకునే దేవుడయ్యా, మర్చిపోయే దేవుడు కాదు నాయన. మీకు విరుద్ధంగా మా జీవితాల్లో ఏది ఉండకూడదు నాయన. మీ ఉద్దేశపూర్వకంగానే తండ్రి ఏదైనా జరగనివ్వు తండ్రి ప్రభా. ఏది మేలు ఏది ఆశీర్వాదం మీకే తెలుసు నాయన. అయ్యా, మా ఇష్టం కాదు నా ప్రభా, మీ ఇష్టం మాత్రమే జరగడానికి సహాయము చేయండి నా తండ్రి. స్తుతులు నా ప్రభా. అయ్యా తండ్రి ప్రభా, నిన్ను ఎరగని వారిని బట్టి కూడా మీకు స్తోత్రాలు నా ప్రభా. అయ్యా, ఎరిగి ఉన్న బిడ్డలో ప్రభా ఎవరికి తండ్రి ఏ అవసరం ఉందో తండ్రి, ఎవరైతే ఏది అడుగుతున్నారో ప్రభా, వారికి మీరు సహాయము చేయమని అడుగుచున్నాము తండ్రి. స్తోత్రాలు నా ప్రభా. ప్రార్థన చేయడానికి అర్హత లేని నన్ను ప్రవేశించుకున్నందుకై మీకు స్తోత్రములు నా ప్రభా. నాలాంటి వారు అనేక మంది ఉన్నారు, వారిని కూడా మీరు రక్షించమని అడుగుచున్నానయ్యా. స్తోత్రాలు ప్రభా. మా దేశాలని మా రాష్ట్రాలను మీరు కాపాడమని తండ్రి, మీ స్వాధీనంలో ఉంచుకోమని తండ్రి అడుగుచున్నామయ్యా. ఈ రోజంతట్లో ప్రభా కాపుదలుగా ఉండండి అయ్యా, సహాయము చేయమని ప్రభా, మా ప్రతి ప్రార్థనను ఆలకించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the lord అండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును.